తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి సార్ మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాము. మీకు నాన్ బార్డర్ అయినటువంటి కుమారి ఆంటీ ఫుడ్ కోర్టు సమస్య మీ దగ్గరికి వచ్చింది, దానికి పరిష్కరించారు. కానీ జియో నెంబర్ 46 బాధితులమైన మేము 7 నుంచి 8 నెలలు అదే మీరే మా వెనకుండి ధర్నాలు, రాస్తారోకులు, మళ్ళీ శాంతియుత ర్యాలీలు చేపట్టిన మీరు మా సమస్య గురించి ఎందుకు పట్టించుకోవట్లేదో మాకు అర్థం అవ్వట్లేదు. రాబోయే నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. నిరుద్యోగులు తలుచుకుంటే ఏమైతుందో ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్ కి అర్థమైంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ సాక్షాత్ ఒప్పుకోవడం కూడా జరిగింది. మళ్ళీ ఇదే గతి కాంగ్రెస్ గవర్నమెంట్ కి పట్టకుండా ఉండాలంటే తక్షణమే GO 46 ఇష్యూని ఖచ్చితంగా మీరు ఏదో ఒక పరిష్కారం అయితే చేయాలి. ఒకవేళ పరిష్కారం చేయకపోతే చెప్తున్నాం సార్, ఈ మీడియా ముఖంగా మేము తెలంగాణ నిరుద్యోగులను చెప్తున్నాము, యావత్ భారతదేశం మొత్తము ఒక తెలంగాణ రాష్ట్రం ఉండేదంట. ఆ తెలంగాణ రాష్ట్రంలో GO 46 కోసము మెరిట్ అంటే అర్హత ఉన్న విద్యార్థులు ఏదైతే ఏమో చేసుకున్నారంటండి, రేపు భావితరాలు మా గురించి మాట్లాడుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా కల్పిస్తామని చెప్తున్నాము. తక్షణమే విత్ ఇన్ 1 వీక్ లో మాకు GO 46 గురించి పరిష్కారం దొరుకుతుందని వేడుకుంటున్నాం సార్. కానీ యావత్ భారతదేశం ఒకవేళ ఈ GO 46 పట్టించుకోకపోతే యావత్ భారతదేశం తెలంగాణ రాష్ట్రంలో GO 46 బాధితులు ఏదైతే చేశారు అని రేపటి రోజు మాట్లాడుకునేటట్టు మాత్రం చేస్తాం సార్.
కుమారి ఆంటీకి ఉన్న విలువ మాకు లేకుండా పోయింది.